వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఏదో జరిగిపోతుందని చెప్పి శోకండాలు పెడుతున్న వాళ్ళకి నిన్న సునీతారెడ్డి గారు, వైఎస్ లేదంటే నర్రెడ్డి సునీతారెడ్డి గారు ఇంకాస్త బూస్ట్ ఇచ్చారనమాట. 6 ఏళ్ల నుంచి పోరాడుతున్నాను, ఇంకెన్నాళ్ళు పోరాడాలి నేను అని. ఎస్, ఆమె ఏం చెప్తున్నారు? నేను పోరాడుతున్నాను, సాక్షుల్ని బెదిరిస్తున్నారు, అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి అంటున్నారు. కానీ సిబిఐ ఏం చెప్పిందని చెప్పేసి ఆ 10-15 ఛానళ్ళు నెత్తి నోరు బాదుకుంటున్నాయో నాకు అర్థం కాలే. మనం ఒక పాసిబిలిటీని అంచనా వేసాం, వాళ్ళేమో అది నిజమైంది అనుకుని నెత్తి నోరు బాదుకుంటూ రోదనలు, శోకండాలు, నిట్టూర్పులు, మూలుగులు, ఇక రకరకాల అన్నమాట. సిబిఐ దర్యాప్తు మేము పూర్తి చేశాం అని చెప్పింది. సునీతారెడ్డి గారు నిన్న ఏం చెప్తున్నారంటే, ఈ హత్య చేసిన వాళ్ళందరూ బయట తిరుగుతున్నారు, నిందితులంతా బయట తిరుగుతున్నారు అన్నారు. అరే, హత్య చేసిన దస్తగిరే మీసాలు మెలేస్తూ, జబ్బలు జరుస్తూ, వాళ్ళ మీద వీళ్ళ మీద కంప్లైంట్లు చేస్తూ ప్రెస్ మీట్లు పెడుతుంటే మీరు ఆయన క్షమించేసేసారు. ఇంకా మీకు అనుమానం ఉన్న వాళ్ళని కూడా లోపలేయమంటారు. మర్డర్ చేసిన ఇద్దరు ముగ్గురు సుంటలు, దుర్మార్గులు, నరరూప రాక్షసుల్నే మీరు వదిలేసేసి ఇంకా నిందితులను బయట తిరుగుతున్నారు ఏంటి? మీ కేసులో అంటే ఆవిడ తరపు పిటిషన్లో లోపం ఎక్కడుందంటే అక్కడే ఉంది. హత్య చేశాను అని అంగీకరించిన వాళ్ళని వాళ్ళ బెయిల్ రద్దు చేయండి అని అడగకుండా అనుమానం ఉన్నవాళ్ళు అని చెప్తున్న వాళ్ళని వాళ్ళ బెయిల్ రద్దు పిటిషన్ వేస్తున్నారు. అలా కాకుండా ఈ కేసులో నిందితులుగా తేలిన వాళ్ళు, అప్రూవర్గా మారిన వాళ్ళు మొత్తాన్ని గనక లోపల వేయండి అని అడిగితే వెంటనే ఈ పాటికి జరిగేది అది. మరొక వైపున ఏం జరుగుతుంది? ఈ సునీల్ యాదవ్ కానీ దస్తగిరి కానీ మాకు ప్రాణహాని ఉంది అంటూ వాళ్ళు బెదిరింపు ధోరణిలో బయట తిరుగుతున్నప్పుడు వాళ్ళ వాదనకి ఎక్కడ బలం చేకూరుతుంది కేసుల్లో? సిబిఐ కేసు దర్యాప్తు ముగించామని మాత్రమే చెప్పింది, అంతేగాని ఫలానా వాడిని మేము నిర్దోషిగా తేల్చామని చెప్పాల. ఆ పని కోర్టులు చేస్తాయి. ఈలోపు ఈ జాంగ్రీలు, జిలేబీలు, ములక్కాడలు, మన ఇసుక మేటల్లో దొరికే మన తేగలు, ఇవన్నీ ఏం చేయారు? ఇదిని గడకర్రల్లాగా అయ్యో హమ్మో అయ్యో హమ్మా, ఇలా అయితే అలా, అలా అయితే అలా అంటున్నారు. 19వ తారీఖు కోర్టు ఏం చెప్తుందో వినండి ఫస్ట్. ఆ ఉత్సాహాన్ని ఏంటంటే ఆపుకోండి అప్పటిదాకా, ఎందుకు నిలువరించుకోవాలి కదా. సుప్రీంకోర్టులో ఏమైనా జరగవచ్చు. సరే, ఈమె బెయిల్ రద్దు కోరుతున్నారు కాబట్టి, విచారణ పూర్తయింది కాబట్టి వీటన్నిటిని మేము పరిశీలిస్తున్నాము, పరిశీలించి ఈ చర్య తీసుకోబోతున్నాము అని ఒక తీర్పు రావచ్చు కదా. అంటే వీళ్ళకి అర్థమైపోయిందా? లేదు, మళ్ళీ ఏదో రకంగా కేసు గురించి నాకు అనిపించింది ఏంటంటే, ఖచ్చితంగా నిన్న ఆవిడ పులివెందుల వెళ్ళిపోయి అంత బాధ వ్యక్తం చేయడానికి కారణం ఇక ఈ కేసు మనం అనుకున్న రీతిలో వచ్చేలా లేవు తీర్పులు. సో జనంలో ఇంకాస్త సెంటిమెంట్ రెచ్చకూడదు మళ్ళీ మనం అని చెప్పేసి ప్రజలు అర్థం చేసుకోవాలి. మళ్ళీ నాన్నని చంపిన నాటి పరిస్థితులు ఇక్కడ చూస్తున్నానంటే, జెడ్పీటీసీ ఎన్నిక సందర్భంగా ఆల్రెడీ వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళందరూ టీడీపీలోకి ఎందుకు వెళ్ళారు మరి?
వైఎస్ఆర్సీపీ వాళ్ళు బెదిరిస్తే పోయి టీడీపీలో జాయిన్ అయ్యారా? సరే, స్వచ్ఛందంగా జాయిన్ అయ్యారు. మరి అక్కడ అంత విపరీత పరిస్థితులు ఉంటే డిఐజీలు, డిఎస్పీలు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ప్రభుత్వం ఎవరి దగ్గర ఉంది? పిచ్చకొట్టుడు కొట్టిన తర్వాత కొట్టి మళ్ళీ మా మీద దౌర్జన్యం చేస్తున్నారని చెప్పి రెండు వర్గాలు చెప్పుకుంటున్నాయా? ఆ జెడ్పీటీసీ ఎన్నిక సందర్భంగానే కదా ఇదంతా జరుగుతుంది. దానికి ఈ కేసుకి ముడిపెట్టడం ఏంటంట? క్లియర్గా విషయము అంత ముందు రోజు రాత్రే మనం ఒక బ్లాంక్ వీడియో పెట్టాం కదా, వీళ్ళకి అర్థమైపోయింది అని చెప్పేసి. సో ఇంకేం చేయాలి? జనంలోకి వెళ్ళాలి. ఇప్పుడేం చేయాలి? ఈ యాగినంతటిని మేము పరిగణలోకి తీసుకున్నాము, తీసుకొని CID చేత మళ్ళీ ఎంక్వైరీ బిగిన్ చేపిస్తాము, స్టేట్ గవర్నమెంట్ ఎంట్రీ ఇస్తుంది. ఇదే కదా అప్పుడు జరిగింది. అప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఎంట్రీ ఇచ్చింది, కాదు అని జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ దర్యాప్తు కోరారు అన్నారు. సిబిఐ ఎంట్రీ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఏమైంది మళ్ళీ? అరేరే సిబిఐ ఎంట్రీ ఇచ్చింది కానీ సరిగ్గా వెళ్ళట్లేదు, స్టేట్ సరిపోతుందేమో అంటే కాదు కాదు సిబిఐయే అన్నారు. ఇప్పుడు మళ్ళీ ఆ సిబిఐ సరిగ్గా చేయాలంటే ప్రభుత్వం మారాలి, మా ప్రభుత్వం వస్తే వెంటనే దోషులకి శిక్ష పడుతుంది, సునీతారెడ్డికి న్యాయం చేస్తామన్నారు. అయిపోయింది, 14 నెలలు గడిచాయి. మళ్ళీ సిబిఐ మీద వీళ్ళే, అంటే ఎటు వచ్చి సిబిఐ అనేది ఈ ఆరోపణలకి మూలంగా మారిందనమాట. ఎవరి చేతిలో చిలక సిబిఐ ఇప్పుడు? ఎవరు అనుకోవాలి? ఎవరు చెప్పినట్టు నడిపిస్తున్నారు అనుకోవాలి? ఇప్పుడు వచ్చేసి పిఏ కృష్ణారెడ్డి గారు పెట్టినటువంటి కేసుని క్లోజర్ చేయటం మీద మీ అభిప్రాయం ఏంటి అని సిబిఐని అడిగితే సిబిఐ ఏం సమాధానం ఇచ్చింది? ఎదురు కేసులు పెట్టారు. ఇప్పుడు ఎవరైనా నా మీద కేసు పెట్టారు అంటే నేను అమాయకుండానే కదా వాదిస్తుంది. అందులోని సాక్ష్యాలు ఆధారాలను బట్టి జడ్జి గారు ఒక నిర్ణయం తీసుకుంటారు. లేదా అది నచ్చకపోతే పై కోర్టుకి వెళ్తారు, అది నచ్చకపోతే సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టులో కూడా నచ్చలేదంటే ఏదైనా బెంచ్కి. అంతేగాని ఆ స్కీముల మీద ఆ పేరు ఎందుకు అంటే సుప్రీంకోర్టు రూలింగ్ ఇచ్చిన తర్వాత ఇంకో కోర్టు కూడా మారుతుంది అని మన ఆయన ఒక ఆయన కామెంట్ పెట్టాడు. దీని మీద కూడా బెంచ్కి వెళ్తారా? ఏది బొమ్మలు పెట్టడం తప్పు కాదు, అదేం తప్పు, నువ్వు తప్పు అనుకుంటే అందరి మీద వెయ్యి అని అడగటం సుప్రీంకోర్టు, దాని మీద కూడా బెంచ్కి వెళ్తారా? వెళ్ళరు కదా. అలానే అయితే ఈ కేసులకు సంబంధించి బెంచ్కి వెళ్ళాలి, వెళ్తారా? సుప్రీంకోర్టు ఏమని తేల్చబోతుంది అంటే మీకు నచ్చిన తీర్పు కనుక రాకపోతే సుప్రీంకోర్టుని కూడా నిందించబోతున్నారా? మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, సాక్ష్యాలు ఏంటి, మీ వాదన ఏంటి? ఇది అక్కడ చూసేది కోర్టులో. కోర్టు తీర్పులను కూడా వీళ్ళు వచ్చేసేసి బయట మాట్లాడిన వాళ్ళు కొంతమంది ఉంటారు ఏ పార్టీలో అయినా. వాళ్ళకి అనుకూలంగా రాకపోతే వెంటనే అంతే, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలని విమర్శిస్తే వెంటనే వాళ్ళకి విజ్ఞత ఉండదు, వాళ్ళకి తెలివిడి జ్ఞానం ఉండదు, వాళ్ళకి బుర్రలు ఉండవు. ఇదే రీతిలో దాడి చేస్తారు. ఇప్పుడు ఇదే జరుగుతుందిగా. వివేకానందరెడ్డి కేసులో సిబిఐ వైఖరిని ఎందుకు తప్పుపడుతున్నారు?
కర్నూలులోనో ఎక్కడో సిబిఐని ఎందుకు అడ్డుకున్నారు అంటే అది సిబిఐ ప్రశ్నించినప్పుడు సిబిఐ సమాధానం చెప్పాలి, ఎందుకు అడ్డుకున్నారు అనేది. ఎక్కడి నుంచి ఫోన్ కాల్ వస్తే అవినాష్ రెడ్డి వెంటపడినటువంటి సిబిఐ బృందం వెనక్కి తిరిగింది, ఇది వాదించాలి కదా కోర్టులో, కోర్టులో వాదించాలి కదా. బయట వాదించేసి ఏదో సాధిద్దామంటే కుదరదు కదా. ఇక్కడ తప్పులు ఒప్పులు ఇవి కాదు, అసలు మోటివ్ ఏంటి? సీటు ఇయ్యకపోతే పైకి పంపించేస్తారా, ఇది మోటివా? ఏ కోర్టు అయినా నమ్ముతుందా దీన్ని? మోటివ్ ఏంటి హత్యకి? ఇది ఎప్పటికైనా సరే తేల్చాల్సిందే. ఊరికనే రకరకాల పైశాచిక ఆనందం పొందే కథనాలను ప్రసారం చేసినంత మాత్రాన నిజము ఎప్పటికైనా బయటపడకుండా ఉండదు. నిజం నిప్పు లాంటిది, ఎప్పటికైనా బయటకు వస్తుంది. ఎవరు చేసినా సరే. ఫలానా వాళ్ళ మీదే నెరేటివ్స్ కూర్చొని రాయటం చాలా ఈజీ. అందుకే కదా హత్య అని ఒక వెబ్ సినిమా చూడమని చెప్పాం మనం అప్పుడు. ఆ సినిమా చూడండి, వీళ్ళు పెట్టుకున్న సినిమాలు చూడండి, చూసినప్పుడు అర్థమవుతుంది. ఊరికనే ఒకవైపే చూస్తా నేను, రెండో వైపు చూడను అని బాలయ్య డైలాగులు వేసుకుంటే మనకి బోలెడంత వినోదం పంచడమే తప్పితే వాస్తవాలు తెలియదు. బాయ్.